ysjagan రెడ్డి గారి నెల్లూరు పర్యటనను అడ్డుకోవడం కోసం శత విధాలుగా ప్రయత్నం చేసి మెయిన్ రోడ్లను బ్యారికేడ్లతో అడ్డుకోవడమే కాదు, ముళ్ళ కంచెలు వేసి అడ్డుకోవడమే కాదు, కనెక్టింగ్ కాలినడకల రోడ్లను జేసీబీలతో తవ్వేసినా కూడా జనం తండోపతండాలుగా వచ్చారు. ఆ వచ్చిన జనాన్ని లాఠీ చార్జ్ చేసినా, మోకాళ్ళ మీద కొట్టినా, చేతుల మీద కొట్టినా, ఈడ్చి పడేసినా, కొట్టించుకున్న వాళ్ళు అట్లే ముందుకు వెళ్ళారు, ఈడ్చి పడేసిన వాళ్ళు లేచి మళ్ళీ జగన్ దగ్గరికి వెళ్ళారు. సో ఇంత పరిస్థితుల మధ్య కూడా అది భారీగా విజయవంతమైంది. పాలకపక్షం ఉలిక్కిపడింది. అది భారీగా విజయవంతం అయ్యేసరికి ఏం చేయాలో తెలియలేదు. నిన్నటి నుంచి వరుసగా మీడియా సమావేశాలు పెట్టి పాలక పార్టీలు, మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నుండి వరుస పెట్టి జగన్ మీద విమర్శలు ఎక్కువ పెడుతూ ఉన్నారు. సో మరి డెఫినెట్గా స్థానిక tdp నాయకత్వానికి కూడా అధినాయకత్వం నుంచి ఏమైనా అక్షింతలు పడ్డాయేమో, అంత విజయవంతం అవుతుంది, మీకు తెలియదా, ఎందుకు రానిచ్చారు, ఏదో ఒకటి చేయాలి, మరి ఏమన్నా అలాంటివి ఏమైనా పడ్డాయేమో తెలియదు. కానీ స్థానిక tdp నాయకత్వం, మరీ ముఖ్యంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మళ్ళీ ఈరోజు, అంటే ప్రశాంత్ రెడ్డి గారు అనుచరులే అంటూ ఉన్నారు, ఎవరో తెలియదు, బట్ డెఫినెట్లీ tdp కార్యకర్తలే అంటారు కదా. ప్రసన్న కుమార్ రెడ్డి, నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఆఫీస్ మీదకు దాడికి పోయారు. మళ్ళీ నిన్న జగన్ టూర్ విజయవంతమైంది. దాని మీద వాళ్ళకు మీడియా సమావేశం నిర్వహించే ప్రయత్నంలో ఉండగా నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఆఫీస్ మీదకు దాడికి పోయారు. చాలామంది మహిళలు దాన్ని లీడ్ చేసుకుంటూ ముందుకెళ్లారు. సో ఈసారి వైఎస్ఆర్ congress పార్టీ శ్రేణులు చాలా గట్టిగా తిరగబడ్డారు. వైఎస్ఆర్ congress పార్టీ శ్రేణులు గట్టిగా తిరగబడ్డారు. అక్కడ ఒక హై టెన్షన్ వాతావరణం నెలకొనింది. నెక్స్ట్ పోలీసులు వచ్చారు. పోలీసులు వచ్చి tdp కార్యకర్తలను అక్కడి నుంచి పంపించేశారు. సో అప్పుడు ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి దగ్గర ఎవరు లేనప్పుడు 70-80 మంది పోయి రకరకాల చేసి వచ్చారు. ఈసారి నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఆఫీస్ మీదకే పోతాము అని అంటే, మరి నిన్న జగన్ నా టూర్ విజయవంతమైంది అంటే వీళ్ళలో ఫ్రస్ట్రేషన్ ఎంత ఉందో వాళ్ళలో విజయోత్సాహం అంతే ఉంటుంది కదా. మరి ఫ్రస్ట్రేషన్తో పోయి దాడికి పోతే మరి అటువైపు వాళ్ళు కానీ ప్రతి దాడి చేయడానికి సిద్ధపడతారు. సో మధ్యలో పోలీసులు వచ్చారు. మొత్తం మీద అయితే హై టెన్షన్ వాతావరణమే. ఇప్పటికైతే అక్కడ tdp కార్యకర్తలను పంపించేశారు. అంటే ఇళ్ళ మీదకు ఆఫీసుల మీదకు పోయి దాడి చేసి ఇదేందయా స్వామి, ఇళ్ళ మీదకి ఆఫీసుల మీదకి దాడి చేసుకుంటూ పోవడాలేంది?